పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా సామర్లకోట నందు భవిత స్కూల్ మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలు, విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కార్తిక్ ఆధ్వర్యంలో మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ అధ్యక్షతన అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామర్లకోట మున్సిపల్ కమిషనర్ ఏ శ్రీవిద్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని కాకినాడ జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహిస్తారన్నారు. దేశంలోని ప్రతి పౌరుడు స్వతంత్రంగా, స్వేచ్ఛగా జీవించేందుకు ఈ యొక్క మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఉపాధ్యక్షులు జిత్తుక అప్పారావు, కార్యదర్శి కుంచే నానిబాబు, ఎండి వల్లీబాసా, ఎండి మున్వార్ మరియు సంఘ సభ్యులు, గర్భిణీ స్త్రీలు, వైద్య అధికారులు, ఆసుపత్రి ఇతర సిబ్బంది, భవిత పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ఆసుపత్రి నందు కమిషనర్ శ్రీవిద్య చేతుల మీదుగా కేకును కత్తిరించి శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు పళ్ళు, పలహారాలను పంచిపెట్టారు.
అంతర్జాతీయ మానవ దిన మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనకి జిల్లా అధ్యక్షుడు, జిల్లా మానవ హక్కుల పరిరక్షణ అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ గారి ఆధ్వర్యంలో ఆ, గర్భిణీ స్త్రీలందరికీ ఫ్రూట్స్ అండ్ ఇతర వాళ్ళకి అవసరమైన ఐటమ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో ఆ, ఇలాంటి మంచి కార్యక్రమాలు మనకి ఆ, నూతలపాటి అప్పలకొండ గారు మన సామర్లకోటలో ఎప్పుడు నిర్వహిస్తూ ఉంటారు. మనం అందరం ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఆ బాధ్యతగాని మాట్లాడుకుంటున్నాం, కానీ అన్నిటికన్నా ముందు మానవ హక్కులు అనేవి చాలా ముఖ్యమైనవి. వాటిని పరిరక్షించుకోవడం ఈ కాలంలో ఆ, మానవులకి మానవులకి మధ్య సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. సో దానికోసం మన సామర్లకోట నుండి ప్రా ప్రాతినిధ్యం వహించి అనుక్షణం ప్రజా సమస్యల మధ్య పోరాడుతున్న అప్పలకొండ గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఆ, అన్నిటికన్నా ముందు మనందరికీ తెలుసు, ఉమ్, అన్- దేవుని మానవ సేవ అత్యుత్తమైన సేవ. సో అదందరూ ఈ మధ్య ఆ అది కనుమరుగయ్యే దిశలో మనం ఎక్కువ కమర్షియల్ గా వెళ్తున్నాము. బట్ ఆ హ్యూమన్ టచ్ అనేది లేకపోతే మన సమాజం అనేది ఈ మంచి పదంలో నడవడం చాలా క్- క్లిష్టతరం అవుతుంది. సో ఈ మానవ హక్కుల దినోత్సవం నాడు అందరూ మనం ఒకరికొకరు ఎలా తోడుగా ఉండాలో మరి ఒక్కసారి ఆ, గుర్తు చేసుకుని అందరు ఆ, మ- అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని చెప్పి మనం అందరూ అనుకోవాలని భావిస్తున్నాను. మరి ఒకసారి అందరికీ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘ అధ్యక్షులు, కాకినాడ జిల్లా అండి. ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతంటే మానవ హక్కులు అనేటప్పుడు మానవ సేవే మాధవ సేవ అన్న భావనతో మానవ హక్కుల్ని కాపాడుకుంటూ వాళ్ళకుండే సమస్యలను మేము అధికారుల దృష్టి తీసుకొచ్చి పరిష్కారం చేయడానికి మానవ హక్కుల సంఘం కృషి చేస్తుంది. ఈ మానవ హక్కుల సంఘం స్థాపించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ డిసెంబర్ పదో తారీఖున ఈ అంతర్జాతీయ మానవ హక్కులు సంఘం అన్నది ఇతర అన్ని దేశాలు కలిసి ఐక్యరాజ్య సమితి వారు ఇది మంజూరు చేసి మా పాస్ చేసినటువంటి మానవ హక్కుల దినోత్సవం. ఇది అంతర్జాతీయ అన్ని దేశాలు నూట తొంభై ఐదు దేశాలు ఆమోదించినటువంటి మానవ హక్కుల దినోత్సవం. మన భారతదేశంలో అయితే తొంభై మూడులో వచ్చింది. అది మానవ హక్కుల దినోత్సవంగా తొంభై మూడు నుంచి మన భారతదేశంలో నడుపుకోవడం జరిగింది. అందువలన మన భారతదేశంలో మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో ఉంది, అలాగే మన ఆంధ్రాలో కర్నూలులో ఉంది. కాబట్టి మనకు ప్రజలకు ఎవరికైనా ఏదైనా సమస్య ఉండి అనే పోలీసు వారి నుండి కానివ్వండి, వైద్య శాఖ నుండి కానివ్వండి, లేకపోతే రెవెన్యూ శాఖ నుండి ఏ శాఖ నుంచి అయినా ఏవైనా ఇబ్బందులు ఉంటే స్వయంగా లిఖితపూర్వకంగా మీరు మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేసుకుని ప్రజలు న్యాయం పొందటానికి చాలా అవకాశం ఉంది. ఎందుచేత కోర్టుకు వెళ్ళలేని వాళ్ళు, ప్లేట్లను పెట్టుకోలేని వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. మానవ హక్కుల సంఘం ద్వారాగా, మానవ హక్కుల కమిషన్ ద్వారాగా మీకు సత్వర న్యాయం జరుగుతుందని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నేను మనవి చేసేది ఒకటే, అందరూ మానవ హక్కులు కాపాడుకోవాలి అంటే ఒకరి హక్కులు ఒకరు హరించకుండా, అధికారులు ప్రజల హక్కులు హరించకూడదు, ప్రజలు అధికారుల హక్కులు హరించకుండా అందరూ కలిసికట్టుగా కమిషనర్ గారు చెప్పినట్టు అందరూ బా మన ఒకరిని ఒకరిని ఆ గౌరవించుకుంటూ మర్యాద పరుచుకుంటూ ప్రజల హక్కులు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఈ సామర్లకోటలో ఎవరికైనా ఏదన్నా ఇబ్బంది ఉన్నట్టయితే మా సంఘానికి తెలియజేసినట్టయితే మీకు మేము సహకరిస్తాము, న్యాయం జరగటానికి మేము అధికారులతో తెలియ తిరుగుతాము, అధికారుల ద్వారా మీకు న్యాయం జరగటానికి మేము ముందుంటామని సంఘం ద్వారా ప్రజలందరికీ అంటే నా ఒక సామర్లకోట కాదు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ మానవ హక్కుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.